నుండి ఒక్క ఎమ్మెల్యే ఇరవై అధ్యక్షులు లేని దుస్థితిలో పరిస్థితిలో ఈ తెలంగాణ రాష్ట్రంలో కుర్మ సమాజం ఉందంటే మేము ఎలా బతుకుతున్నాం ఒక్కసారి ఆలోచించాల్సిన పరిస్థితి ఉందని చెప్పేసి ఈ వేదిక ద్వారా నేను తెలియజేస్తున్నాను. అదే విధంగా ఈ ప్రభుత్వం కాదు, రేపు వచ్చే ప్రభుత్వం కాదు, ఎవరైనా పాలకులు మా మీద కక్ష కడితే మిమ్మల్ని నామరూపాలు లేకుండా చేస్తామని చెప్పేసి ఈ బసి ఇక్కడ ఈ వేదిక ద్వారా నేను మీకు తెలియజేస్తున్నా. రాజకీయంగా మమ్మల్ని సమాధి చేయొచ్చు బిడ్డ, మాకు చరిత్ర ఉన్నది. ఆరు వందల సంవత్సరాల కిందనే మేము కిర్రు చెప్పులేసిన తీవ్ర బతికిన కుర్మ బిడ్డలం. ఈ రోజు మేము హక్కుల కోసం ఈ రోజు రోడ్డు మీదకి వచ్చినామంటేనే ప్రజాస్వామ్యం ఈరోజు చచ్చిపోయిందని చెప్పేసి మీకు తెలియజేస్తున్నా. ఈ సమాజంలో నలభై లక్షల మందిని మీరు గుర్తించలేదంటే ఇది ప్రజాస్వామ్యం కాదని చెప్పేసి నేను ఒకసారి ఈ వేదిక ద్వారా అడుగుతున్నా. అందుకే రాబోయే రోజులలో మాకు రావాల్సినటువంటి హక్కుల కోసం మేము ఎంత దూరమైనా వెళ్తామని చెప్పేసి తెలియజేస్తూ మా కుర్మ సంఘం ఎక్కడి నుంచినైనా ఏ వ్యక్తి పోటీ చేసినా యాభై తెలంగాణ ముప్పై మూడు జిల్లాల నూట పంతొమ్మిది కాన్స్టిట్యూన్సీల నుంచి ప్రతి కుర్మ బిడ్డ కదిలొచ్చి వాళ్ళ కోసం పనిచేస్తాం. అది ఆర్థికంగా కానీ శారీరకంగా కానీ ఎట్టి పరిస్థితులైనా సరే గెలిపించుకొని వస్తామని చెప్పేసి ఈ చట్టసభల్లో పంపించి మా వాణి మా వాణిని మా గళాన్ని మా దళాన్ని బలంగా వినిపిస్తామని చెప్పేసి ఈ వేదిక ద్వారా నేను తెలియజేస్తున్నా. జై తెలంగాణ, జై కుర్మ. ఈ రోజు ఈ తెలంగాణ రాష్ట్రంలో కులగణన అనే ఒక కార్యక్రమం తీసుకున్నటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ ప్రభుత్వము కుర్మలని మార్చిపోవడం చాలా సిగ్గుచేటైనటువంటి విషయం. ఈ రాష్ట్రంలో ముప్పై నుంచి నలభై లక్షల మంది ముప్పై ముప్పై నుంచి నలభై లక్షల మంది ఈ రోజు కుర్మలు కుర్మలు ఈ రోజు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నారా లేదా అని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని అడగదలుచుకున్నాను. ఎందుకంటే కుర్మలు అంటేనే ఈ రోజు పొద్దున లేసే పాలు పెరిగించి మీ ఆయుర ఆరోగ్యాలు పెంచుకునే జాతి నా కుర్మ జాతి. ఆ జాతి మీకు వెన్న నెయ్యిచ్చి మీ ఆయుష్ పెంచుతున్న జాతి ఈ రోజు మీరు మర్చిపోయారంటే మీ దమన నీతికి ఒక పరాకాష్ట అని చెప్పేసి నేను తెలియజేస్తున్నా. అదే విధంగా రానున్న రోజుల్లో నా కుర్మ బిడ్డలకు నా జనాభా దామాషా ప్రకారం ఇవ్వాల్సిన సీట్లు మీరు ఇవ్వాల్సిందే, మా రిజర్వేషన్ మాకు కల్పి కల్పించాల్సిందే. అదే విధంగా మాకు రావాల్సినటువంటి హక్కులను మీరు కాలరాస్తే రాబోయే రోజులలో మిమ్మల్ని రాజకీయ సమాధి చేస్తామని చెప్పేసి ఈ వేదిక ద్వారా మేము తెలియజేస్తున్నా. ఎందుకంటే మేము కూటికి లేనిలో కాదు, మాకున్నటువంటి హక్కులను కాలరాస్తే ఎవరిని వదిలిపెట్టాం. మా హక్కుల కోసం ఈ రోజు మేము ఎంత దూరమైనా వెళ్తాం. ఈ మా హక్కుల కోసం, మా ఆత్మగౌరవం కోసం ఎవరి మెడలైనా ఉంచడానికి మేము సిద్ధంగా ఉన్నాం. నలభై లక్షల మంది ఒక్కసారి రోడ్ల మీదకి వస్తే ప్రభుత్వాలు కూలిపోతుందని చెప్పేసి ఈ వేదిక ద్వారా నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే రాబోయే రోజులలో పది నుంచి పదిహేను మంది ఎమ్మెల్యేలు, రెండు ఎంపీ సీట్లు, నాలుగు ఎమ్మెల్సీ సీట్లు, ఐదు చైర్మన్ పోస్టులు ఇవ్వాల్సినంత జనాభా ఉన్న మేము ఈ రోజు అన్నమో రామచంద్ర రోడ్డు మీద వచ్చి మా హక్కులను అడుగుతున్నామంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఈ ప్రజాస్వామ్య ప్రభుత్వం అని చెప్పేసి ఈ వేదిక ద్వారా నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే నలభై లక్షల మందిని గుర్తింపు లేని ప్రభుత్వం ఏం జనగణన చేసిందని చెప్పి నేను ప్రభుత్వాన్ని అడగదలుచుకున్నా. కురుమలంటే ఏది? ఈ రోజు కూటికి లేదని కాదు, కూటికి లేకున్నా కాటికి పోయేంత వరకు ఈ సమాజంలో నీతి, న్యాయం, ధర్మం నాలుగు పాదాల మీద నడిపించే ఒకే ఒక జాతి నా కురుమ జాతి అని చెప్పేసి ఈ వేదిక ద్వారా నేను తెలియజేస్తున్నా. బిడ్డ, నేను ఏ ప్రభుత్వాన్నైనా సరే ఒకటే చెప్పదలుచుకున్నా, మమ్మల్ని గుర్తించకపోతే మిమ్మల్ని మేము గుర్తించాం. రాబోయే రోజులలో మీకు మేము సంఘీభావం తెలియజేస్తే మా హక్కులను మీరు ఇచ్చే రీతిలో ఇస్తే మీకు మేము సహాయ సహకారాలు అందిస్తాం, లేకపోతే సహాయ నిరాకరణ చేస్తామని చెప్పేసి ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నా. కుల కుల వివక్షతోటి కొంతమంది ఆ ఆధిపత్య పోరు మా మీద సాగిస్తుంటే మా కులాన్ని కనుమరుగు చేస్తామని చెప్పి కంకణం కట్టుకున్న కొంతమందికి రాబోయే రోజులలో బుద్ధి చెప్తామని నేను ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నా. అదేవిధంగా రాబోయే రోజులలో మా సమాజాన్ని మేము ఎంత మేల్కొల్పాలంటే ఊరు నుంచి, వాడ నుంచి, గల్లీ నుంచి ఢిల్లీ వరకు మా కుర్మ సమాజాన్ని మేల్కొల్పుకుంటాం. మేము రాబోయే రోజులలో పాదయాత్రలు కానీ, బస్సు యాత్రలు కానీ ప్రతి ఊరు ఊరులో మా జాతిని మేల్కొల్పి మేము మా జాతిని తెలంగాణ రాష్ట్రంలో ఒక గొప్ప జాతిగా ఒక పది సంవత్సరాలలో ముఖ్యమంత్రి ఒక కుర్మ బిడ్డ అయ్యే వరకు మేము నిద్రపోమని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఎందుకంటే పక్క రాష్ట్రంలో ఒక మా కుర్మ బిడ్డ ఇప్పటికి
మేము ప్రధానంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా మేము భవిష్యత్తులో కూడా మాకు మేము న్యాయమైన డిమాండ్లని నెరవేర్చకపోతే భవిష్యత్తులో కూడా గత ప్రభుత్వాన్ని ఏ విధంగా అయితే మేము పాత్ర పెట్టామో రాబోయే రోజుల్లో కూడా కురుమలకి సరైన రీతిలో.